హలో అండి అందరికీ. రీసెంట్గా ఏపీ క్యాబినెట్ ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ఏంటి అంటే ysr జిల్లా పేరులో స్వల్ప మార్పులు చేస్తూ ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏంటి, షర్మిల ఎందుకు ప్రభుత్వం మీద తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు అనే అంశాలైతే మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ముందుగా వీడియోలోకి వెళ్దాం. మనందరికీ తెలుసు, రెండు వేల తొమ్మిదిలో ysr గారు హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన తర్వాత ఆయనకి ఎంత జనాదరణ ఉందో ఆయన చనిపోయిన తర్వాత చాలామంది నాయకులకి తెలిసింది, అలాగే ప్రజలకి తెలిసింది. ఆయన చనిపోయారు అని చెప్పేసి చాలామంది ప్రజలు కూడా మరణించడమే జరిగింది. అయితే ఆయన గుర్తుగా ఆయనకైనా ఘన నివాళి ఇవ్వాలి అని చెప్పేసి అప్పటి ఉమ్మడి ప్రభుత్వం, అంటే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన గుర్తింపుగా కడప జిల్లాకి ysr జిల్లా అని చెప్పేసి నామకరణం అయితే చేయడం అయితే జరిగింది కదా. అప్పటి నుంచి కూడా ఆ జిల్లా పేరు ysr జిల్లాకి కొనసాగుకుంటూ వస్తూ ఉందన్నమాట. అయితే రీసెంట్గా ఏపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఏపీ క్యాబినెట్ ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ఏంటి అంటే ysr జిల్లా పేరు పక్కన కడప అంటే ysr కడప యాడ్ చేస్తూ నిర్ణయం అయితే తీసుకోవడమే జరిగింది. అలాగే ఒక మున్సిపాలిటీకి, మీ అందరికీ తెలుసు మున్సిపాలిటీ అంటే నగరపాలక సంస్థ, ఒక మున్సిపాలిటీకి తాడిగడప పేరు అని చెప్పేసి ఉండే ఇప్పటి వరకు. కాకపోతే ఆ పేరు పక్కన కూడా ysr తాడిగడప పేరు ఉండే. కాకపోతే ఇప్పుడు ysr తీసేసి ఓన్లీ తాడిగడప తాడిగడప పేరు నిర్ణయం తీసుకుంటూ ప్రభుత్వ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఈ రెండు నిర్ణయాల పట్ల షర్మిల, ఎవరైతే ysr గారి కుమార్తె షర్మిల గారు తీవ్ర స్థాయిలో ఆగ్రహం అయితే వ్యక్తమైతే చేస్తూ ఉన్నారు. ఏంటి అంటే గత ప్రభుత్వంలో ఏదైతే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని మార్చి వైసీపీ ప్రభుత్వం తప్పు చేసిందో ఇప్పుడు మీరు అదే తప్పు చేస్తున్నారు, వాళ్ళకి మీకు ఏం తేడా అని చెప్పేసి షర్మిల తీవ్ర స్థాయిలో ప్రభుత్వం మీద విమర్శలు అయితే చేస్తూ ఉంది. అలాగే ఇంకో కొన్ని కీలకమైన విషయాలను కూడా వెల్లడించడం జరిగింది. అదేంటి అంటే ఎన్టీఆర్ జిల్లా ఉంది కదా, ఎన్టీఆర్ జిల్లా అంతకుముందు కృష్ణా జిల్లా, కానీ ఎన్టీఆర్ జిల్లా పేరు మాత్రం ఎన్టీఆర్ జిల్లాగానే కొనసాగిస్తున్నారు. మరి ysr జిల్లా పేరు పక్కన కడప జిల్లా ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఒకవేళ మార్పు చేస్తే ఎన్టీఆర్ జిల్లా పక్కన కానీ ముందు కానీ కృష్ణా ఎన్టీఆర్ కానీ ఎన్టీఆర్ కృష్ణ కానీ పేరు పెట్టాలిగా అని చెప్పేసి ఆమె ప్రభుత్వం మీద అసంతృప్తి అయితే వ్యక్తమైతే చేస్తూ ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు అంటే జగన్మోహన్ రెడ్డి ఆమె ఎప్పుడు విమర్శలు చేసినా కానీ జగన్మోహన్ రెడ్డిని తీసుకొస్తారు. ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డిని తీసుకొచ్చి ఆయన చేసిన పనులు మీరు చేస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం మీద విమర్శలు అయితే చేస్తూ ఉంది. ఏదేమైనా కానీ ప్రభుత్వం ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ పేరు ఉన్నది కాబట్టి ysr కడప ఉంది కాబట్టి దాన్ని అలా కొనసాగించాలి. ysr జిల్లా ఉంది కాబట్టి ఆయనకి నివాళులు అర్పించడం కాబట్టి ఆ పేరుని అలా కొనసాగిస్తే బాగుండు. అంటే పేర్లు స్వల్ప మార్పులు చేయకూడదు. మనం చూసినాం గతంలో జగన్మోహన్ రెడ్డి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చినప్పుడు ఏ స్థాయిలో అటు టీడీపీ ఛానల్ నుంచి వ్యతిరేకత వచ్చినాయో మనందరం చూసినాం. కానీ ఇదే విమర్శ ఇప్పుడు షర్మిల గారు చేస్తూ ఉన్నారనమాట. చూడాలి మరి ప్రభుత్వం దీని మీద ఏమైనా ఆలోచిస్తుందా, ఎలాంటి ఎలా స్పందిస్తుందా అని చెప్పేసి. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. Okay madam.